మాఘశుద్ధ సప్తమిని సూర్యనారాయణమూర్తి పుట్టినరోజుగా చెప్తారు. పుట్టినరోజనే కాకుండా ఈ రోజున సూర్యుడు పూర్తిగా ఉత్తర దిశ వైపుకు వాలుతూ నడవటం మొదలు పెడతాడు. కాలాన్ని మనం రెండు విధాలుగా విభజించుకుంటాం: ఉత్తరాయణం, దక్షిణాయనం. దక్షిణాయనం గడిచి మకర సంక్రాంతితో మనం ఉత్తరాయణంలోకి ప్రవేశించాం. అంటే సూర్యుడు ఉత్తరం వైపుకు నడవటం మొదలు పెడతాడని అర్థం. MaghaMasam మొదలైన దగ్గర నుంచే దీనిని సౌరమాసంగా, ఆరోగ్యమాసంగా చెప్తారు. మాఘమాసంలో విశేషంగా సూర్యారాధన చేస్తారు. అందులో సప్తమి మరింత విశేషమైన రోజు. MaghaMasam మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా ప్రతిరోజు సూర్యనారాయణ దర్శనం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, సూర్య సంబంధిత స్తోత్రాలు చదవటం చాలా మంచి పద్ధతి. అన్ని రోజులు చేయలేకపోతే కనీసం రథసప్తమి రోజైనా విశేషంగా సూర్యారాధన చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది, జీవితం బాగుంటుంది. రథసప్తమి రోజున ఉదయాన్నే నిద్రలేచి అర్కపత్రం అంటే జిల్లేడాకులు లేదా రేగాకులు, రేగిపళ్ళు, రేగి కాసులు ఇవేవైనా తలపైన పెట్టుకొని స్నానం చేయాలని చెప్తారు. 7 జిల్లేడాకులు లేదా 7 రేగాకులు లేదా 7 చిక్కుడు ఆకులు, ప్రాంతాన్ని బట్టి చిన్న చిన్న తేడాలుండొచ్చు. జిల్లేడు ఆకులను సంస్కృతంలో అర్కపత్రం అంటారు. వీటిలో సౌరశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా జిల్లేడు చెట్టును మనం ఎక్కువగా వాడం. వినాయక చవితి రోజున కూడా అర్కపత్రం సమర్పయామి అంటూ ఉపయోగిస్తాం. కానీ రథసప్తమి రోజున మాత్రం ఇది చాలా ఉపయోగకరం. వేడి నీటితో స్నానం చేస్తూ జిల్లేడి ఆకులను తలపై పెట్టుకుంటే శరీరంలో సౌరశక్తి పెరుగుతుందని పెద్దల విశ్వాసం. ఇప్పటి శాస్త్రం కూడా చెప్తోంది, ఇవి సూర్యకిరణాలను ఎక్కువగా గ్రహించే లక్షణం కలిగి ఉంటాయి. తరువాత తెల్లవారక ముందే చిక్కుడుకాయలతో రథం తయారు చేసి సూర్యుని ఆవాహనం చేస్తారు. సూర్యకిరణాలు పడే చోట కుంపటి లేదా పొయ్యి పెట్టుకొని పాలు పొంగిస్తారు. ఆ పాలలో బియ్యం, చిక్కుడు గింజలు వేసి ఉడికించి బెల్లం లేదా పంచదార కలిపి పాయసం చేస్తారు. ఈ పాయసాన్ని ప్రత్యక్ష నారాయణ స్వరూపుడైన సూర్యుడికి నివేదన చేయాలి.
పెద్దలు చెప్తారు, సూర్యునికి జీడిపప్పులు వేయకూడదు. వేయించి వేసిన పదార్థాలు ఏవి కూడా పెట్టకూడదు. ఒకే పాత్రలో పాలు పొంగించి అందులోనే పాయసం వండాలి. ఆదిత్య హృదయం, సూర్యమండల స్తోత్రం, ద్వాదశ ఆదిత్య స్తోత్రం, సూర్య కవచం ఇవేవైనా చదివితే చాలా మంచిది. అందుకే పెద్దలు అంటారు, ఆరోగ్యం భాస్కరాధీనం. మన ఇల్లు కూడా గాలి, వెలుతురు ఉండేలా చూసుకుంటాం. తూర్పు ముఖం మంచిదని చెప్తారు. ఎందుకంటే తూర్పు అంటే సూర్యుడు. అందుకే తూర్పు వైపు నమస్కారం, తూర్పు ముఖంగా పూజ ఇవన్నీ సూర్య సంబంధమే. సూర్యుడు ఒకడే కనిపిస్తాడు. కానీ ద్వాదశ ఆదిత్యులుగా 12 రూపాల్లో నెల నెల స్వరూపం మారుతూ ఉంటాడు. కాబట్టి రథసప్తమి రోజున పెద్దలు పూజ చేయలేకపోయినా ఉదయాన్నే లేచి సూర్యుడిని చూసి నమస్కారం పెట్టుకోండి. ఒక స్తోత్రం చదవండి లేదా ఒక భక్తి పాట వినండి. ఏదో ఒకటి చేయండి, అంతే చాలు. రథసప్తమి పర్వదినాన్ని శుభంగా, సార్థకంగా చేసుకోండి.